Q9 telugu news కి స్వాగతం, సుస్వాగతం.
ప్రముఖ భారతీయ సైంటిస్ట్ కృష్ణప్రసాద్ ను ఎవరో గుర్తు తెలియని దుండగులు హత్య చేసినట్టు తెలుస్తుంది. ఎవరు చంపారన్న దానిపై పోలీసులు, సిబిఐ విచారణ మొదలుపెట్టింది. దుండగులను పట్టుకోవడం కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. ఆ ఏరియాలో 144 సెక్షన్ విధించి గట్టి బందోబస్తును విధించారు. కృష్ణప్రసాద్ ఈ మధ్యనే ఇండియాకు వచ్చినట్లు తెలుస్తుంది.
एबीसी न्यूज में आपका स्वागत है। भारतीय अपराधियों ने hatya. एबीसी न्यूज में आपका स्वागत है। भारतीय साइंटिस्ट कृष्ण प्रसाद जी की संदिग्ध तौर पे नकाबपोश अपराधियों ने hatya की है। सीबीआई ने अपनी जांच शुरू कर चुकी है। पुलिस अपराधियों को पकड़ने के तौर पे।